పాటుగా మరో అంశాన్ని చూడొచ్చు. ఏంది? Phone tampering. Phone tampering అంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ప్రభుత్వాన్ని ఎవరైతే ప్రశ్నిస్తారో, ప్రభుత్వాన్ని ఎవరైతే విమర్శిస్తారో, ప్రభుత్వానికి సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉంటారో వారి యొక్క వ్యక్తిగత విషయాలను ప్రభుత్వం వింటుంది. ప్రభుత్వం వింటది. అంటే ఇప్పుడు నేను నిత్యం యొక్క నా యొక్క టైం టేబుల్ ఏంటి, నేను నిత్యం ఎవరితో మాట్లాడతా, ఎవరెవరితో కలుస్తా, లేకపోతే ఎక్కడెక్కడ ఎలాంటి ప్రణాళికలు చేస్తా, ఎలాంటి వ్యూహాలు చేస్తాం, లేకపోతే ప్రభుత్వానికి సంబంధించి వ్యతిరేకత తీసుకురావడంలో ఎంత మేరకు సఫలీకృతమైన, ఎంత కాలేదు, దాంతోపాటు వైఫల్యాలని చెప్పడం, ప్రజలకు ఎంత మేరకు లాభం చేకూరింది, ఇలా మన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ప్రభుత్వం ఉంటుంది. అది వ్యక్తిగతంగా ఫ్యామిలీ కావచ్చు లేదా వ్యవస్థకు సంబంధించి ఏదైనా మొత్తం ఉంటుంది. దాన్నే ఫోన్ ట్యాంపరింగ్కి సంబంధించి ప్రతి ఒక్కరి ఫోన్ ట్యాంపరింగ్ చేశారని గత ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తూ రకరకాలుగా చర్చలో భాగంగా విచారణ కొనసాగిస్తూనే ఉంది. ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. అసలు ఏం జరుగుతున్నది? ఫోన్ ట్యాంపరింగ్ కేసులో రేవంత్ సర్కార్కు సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఈ కేసులో A4గా ఉన్న తిరుపతన్నకు బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీం ధర్మాసనం సంచలన తీర్పు వెలువరించింది. 10 నెలలుగా జైల్లో ఉన్న తిరుపతన్నకు వ్యతిరేకంగా ప్రభుత్వం ఎలాంటి ఆధారాలను సేకరించలేకపోయింది. ఈ నేపథ్యంలో సుదీర్ఘ విచారణ అనంతరం బెయిల్ మంజూరు చేస్తూ సుప్రీం ధర్మాసనం తీర్పునిచ్చింది. ఈ కేసులో ఇదే తొలి రెగ్యులర్ బెయిల్ కావడం విశేషం. బెయిల్పై విచారణ సందర్భంగా సుప్రీం ధర్మాసనం ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేసింది. ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా తన పని తాను చేసుకుపోయారని, ఇందులో ఆయన చేసింది ఏంటంటూ ధర్మాసనం ప్రశ్నించింది. ఫోన్ ట్యాంపరింగ్ పై సుప్రీం సురుకలిచ్చింది. A4గా ఉన్న తిరుపతన్నకు బెయిల్ మంజూరు, కేసు విచారణకు మరో 3 నెలల సమయం అడిగిన ప్రభుత్వం తరపు న్యాయవాది. ఈ ఏడాది కాలంగా పూర్తి స్థాయిలో ఏం చేశారంటూ సుప్రీం ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఈ కేసులో విచారించాల్సిన వాళ్ళు ఇంకా ఉన్నారు. 18 మందిలో నలుగురినే అరెస్టు చేస్తామన్న ప్రభుత్వం, వాళ్లతో తిరుపతన్నకి ఏం సంబంధం అంటూ సుప్రీం, వాళ్లకు ఫోన్ ట్యాంపరింగ్ చేశారు అందుకేనన్న ప్రభుత్వం. తిరుపతన్న ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు? సుప్రీం ఎస్ఐబిలో పనిచేస్తారన్న ప్రభుత్వం తరపున న్యాయవాది. మరి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు కదా, హైలైట్, దాంట్లో తప్పేముందని ప్రశ్నించిన సుప్రీంకోర్టు. ఇక 29 ఏళ్ల సర్వీస్లో ఉన్న ఆయనపై ఒక్క మచ్చ కూడా లేదన్న సుప్రీం. ఫోన్ ట్యాంపరింగ్ కేసులో A4గా ఉన్న తిరుపతన్న పూర్తి స్థాయిలో కూడా బెయిల్పై బయటకు వచ్చారు. అంటే ఫోన్ ట్యాంపరింగ్ కేసు ముఖ్య తేదీలో ఒకసారి చూద్దాం. మార్చి 10, 2024 కేసు నమోదైంది. మార్చి 23, 2024 తిరుపతన్న అరెస్ట్. జనవరి 27, 2025 బెయిల్ వచ్చిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఏదైనా ఒక వ్యక్తిని పూర్తి స్థాయిలో కూడా దెబ్బ కొట్టాలంటే తాను ప్రశ్నించే ప్రశ్న కానీ, తాను పూర్తి స్థాయిలో తనకున్న సబ్జెక్ట్ కానీ, లేదా ప్రభుత్వాన్ని అస్త్రశస్త్రాలతో ఇబ్బంది పెట్టడంలో ప్రభుత్వం ఆ వ్యక్తిని ఏమీ చేయలేకపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే వ్యక్తిగత విషయాల్లో వ్యక్తిగత గోప్యతను వింటూ ఒక నరకాసుర ఆనందాన్ని పొందుతారు. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో ఇప్పటి ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం, ఎప్పటి ప్రభుత్వమైనా ఇది ఏంటంటే భద్రతా విభాగంలో భాగంగా మేము చేస్తామని ఒక చిన్న మాట అనేస్తారు. కానీ వాస్తవమైన విషయం ఏంటంటే ఇది మేధావి వర్గమైనా, లేకపోతే రాజకీయ విశ్లేషకులైనా, ఈ రాష్ట్రానికి సంబంధికులైనా ఎవరైనా కూడా పూర్తి స్థాయిలో కూడా దీంట్లో బలైతే ఇది చాలా బాధాకరమైన విషయమే. సో మొత్తానికి ఇది ప్రభుత్వానికి ఎదురుదెబ్బ అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు.